హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. కీర్తనల గ్రంథము నూట ఒకటవ అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసినట్టయితే, నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను అని చెప్పి వ్రాయబడింది. ఆమేన్. హల్లెలూయా. మనం కీర్తన గ్రంథంలో చాలా కీర్తనలు దావీదు గారు రాసినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి దావీదు గారు ఇక్కడ అంటున్నారు, నీ కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడెదను అని. ఎందుకనంటే ఆయన దేవుని కృపను న్యాయమును తన జీవితంలో రుచి చూసిన వాడిగా ఉన్నాడండి. అందుకే పాడగలుగుతున్నాడు. మనము దావీదు గారి జీవితంలో చూసినట్టయితే ఆయన గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుడు తన కృపను అనుగ్రహించి తనను ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నియమించాడు. అదేవిధంగా అనేక విషయాల్లో దావీదుకు న్యాయం తీర్చిన వాడిగా దేవుడున్నాడు. అందుకే దావీదు ఇలా పాడగలుగుతున్నాడు. మనము దావీదు జీవితంలో చూసినట్టయితే అనేక తీర్మానాలు చేశాడు. ఏంటిదనంటే, నేను యథార్థ హృదయంతో నడుచుకుంటాను, నిర్దోష మార్గంలో నేను నడుస్తాను, నేను భక్తిహీనులు తొలగిపోయిన మార్గంలో నేను తొలగిపోను, అలాంటి వారు నాకు అసహ్యులు, గర్వించిన హృదయం గలవారు నేను సరిచేస్తాను, నేను సరి అయిన మార్గంలో నడుస్తాను, నేను కీర్తిస్తానని చెప్పి తీర్మానాలు తీసుకున్నాడండి. ఈ తీర్మానాలను బట్టి దేవుడు అతన్ని అత్యధికంగా హెచ్చించాడు. కాబట్టి ఈరోజు మనం కూడా దావీదు వలె మనము దేవుణ్ణి కీర్తించాలన్నా, ఆయనలాగా మనము హెచ్చించబడాలన్నా, మనం కూడా దావీదు ఏదైతే తీర్మానాలు చేశాడో అవి మనము కూడా తీర్మానించుకొని చేసినట్టయితే దేవుడు మన జీవితంలో కూడా దావీదు వలె ఆశీర్వదిస్తాడు, అభివృద్ధినిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.